హలో ఎవ్రీవన్, మీర్జాగూడలో జరిగిన బస్సు ప్రమాదం ఇప్పుడు ప్రతి ఒక్కరిని తలిచివేస్తుందనే చెప్పాలి. అయితే ఇప్పుడు అక్కడ పొలిటికల్ యాంగిల్గా ఏదో ఒక ఇష్యూ నడుస్తుందని అయితే చెప్తున్నారు విశ్లేషకులు. సో ఇదే అంశం మీద ఒకసారి శేషరావు గారి అనాలిసిస్ తీసుకుందాం. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు, welcome చెప్పేద్దాం. Hello sir.
Hello
sir, నిజంగా అక్కడ పొలిటికల్గా ఏమన్నా రన్ అవుతుందంటారా?
సో బస్సు ప్రమాదాలు జరిగినప్పుడు రాజకీయ జోక్యం కూడా పెరుగుతుంది. రీసెంట్గా మనం ఆంధ్రప్రదేశ్లో చూసాం. ఇప్పుడు తాజాగా మీర్జాగూడ బస్సు ప్రమాదంలో 20 మంది చనిపోయారు, 18 మందికి గాయాలయ్యాయి.
Yes sir.
ఇది ఒక పెద్ద విషాదకరమైనటువంటి ప్రమాదం.
Yes
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి లండన్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ నుంచి, అలాగే పవన్ కళ్యాణ్ గారు, ఇలా అందరూ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.
yes sir.
దిగ్భ్రాంతి వ్యక్తం చేసి ఆ ప్రమాదం జరిగినటువంటి తీరు మీద ఆశ్చర్యపోతున్నారు. కారణం ఏంటి అని అంటే, యాక్చువల్గా రోడ్డు వైడనింగ్స్ అనేవి చాలా కాలం నుంచి జరుగుతున్నాయి. యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి రోడ్డు వైడనింగ్స్ జరుగుతున్నాయి.
Yes sir.
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్డు వైడనింగ్ వేగంగా చేస్తూ ఉన్నారు. ఇది విడిపోయినటువంటి తెలంగాణలో. ఆ క్రమంలో మీర్జాగూడ వద్ద నేరో రోడ్డు ఒకటి ఉంది. దాన్ని వైడెన్ చేయాలి అనేది స్థానికుల నుంచి చాలా కాలం నుంచి వినిపిస్తుంది డిమాండ్. అలాగే ఆ రోడ్డు గోతులమయంగా ఉంది. ఆ రోడ్డును బాగు చేయడంతో పాటు మీరు ఆ రోడ్డుని వైడెన్ చేయండి అని చెప్పి చెప్పారు. చాలా వరకు వైడెన్ చేశారు, కానీ ఒక పార్ట్ వరకే వైడెన్ చేయకుండా ఆపేశారు. దానికి కారణం ఏంటంటే లోకల్గా ఉండేటువంటి ఒక బలమైనటువంటి లీడర్ అడ్డుకున్నారు. ఆ కారణంగానే ఇప్పుడు ఎక్కడైతే ప్రమాదం జరిగిందో ఆ స్పాట్ దగ్గర ప్రమాదాలు తరచూ జరుగుతున్నాయి. దాన్ని బ్లాక్ స్పాట్ అని చెప్పి అక్కడ ఉండేటువంటి స్థానికులు కూడా చెప్తూ ఉన్నారు.
ఓకే
ఆ రోడ్డు వైడనింగ్ అంతా రోడ్డు మొత్తం చేసినప్పటికి కూడా అక్కడ మాత్రం చేయలేకపోతుంది. దానికి కారణం ఏంటంటే బలమైనటువంటి ఒక మాజీ మంత్రి, ప్రస్తుతం కీలకంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడరు అడ్డుపడుతున్నారు. ఆమె కోసం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ లీడర్ కోసం ఆ రోడ్డు వైడనింగ్ని అక్కడ ఆపేశారు.
ఓకే, అంటే అక్కడ
దాంతో అక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇదొక్క ప్రమాదం కాదు, తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. దానికి అక్కడ బ్లాక్ స్పాట్ అని పేరు పెట్టారు. అందుకే ఇవాళ ప్రమాదం జరిగిన తర్వాత అక్కడ ఉండేటువంటి లోకల్ ఎమ్మెల్యే యాదయ్య ఆయన వస్తే నిరసనలు వ్యక్తం చేశారు. అలాగే మాజీ ఎంపీ, ప్రస్తుతం బీజేపీ లీడర్ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు అక్కడికి వచ్చారు. ఆ తర్వాత సబితా ఇంద్రారెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఆవిడ వచ్చారు.
ఎస్
మిగతా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, అందుబాటులో ఉన్నటువంటి కొంతమంది మంత్రులు అక్కడికి వెళ్ళారు. అయితే అక్కడ వెళ్ళినటువంటి వాళ్ళని ఘరావు చేశారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలు నిరసనలు వ్యక్తం చేశారు. మీ కారణంగా ఈ ప్రమాదం జరిగింది, మీరు వెళ్ళిపోండి అని. ఈ ప్రమాదంలో గమనించాల్సింది ఏంటంటే ఆ రోడ్డు వైడనింగ్కి కొంతమంది లీడర్లు అడ్డుపడుతున్నారు, ఆ లీడర్ల కారణంగానే ఈ ప్రమాదం జరిగిందని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు స్థానికంగా ఉండేటువంటి ప్రజలు. అంటే రోడ్డు వైడనింగ్ అంటే మొత్తం ప్యారలల్గా చేయాలి కదా, కానీ ఈ కొంతమంది లీడర్ల యొక్క ఒత్తిడి కారణంగా రోడ్డు వైడనింగ్ని ఆపేయటం, లేదా నేరోగా పెట్టడం, లేదంటే డైవర్షన్ చేయటం ఏదో చేస్తున్నారు.
ఎస్ సార్, అవును.
ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్డు ఉంది. అవుటర్ రింగ్ రోడ్డు విషయంలో కూడా అప్పుడు గతంలో అదే జరిగింది. ఎవరెవరైతే పొలిటికల్ లీడర్స్ ఉన్నారో వాళ్ళ ల్యాండ్స్ లేదా వాళ్ళ భూములు ఉన్న చోట మెలికలు తిప్పారు.
ఎస్.
ఇక్కడ కూడా అదే జరుగుతుంది. అందుకే అక్కడ ఉన్నటువంటి ప్రజలు రివోల్ట్ అయ్యారు. రివోల్ట్ అయ్యి గెరవ చేసి అక్కడ ఉన్నటువంటి లీడర్ని పంపించేశారు. ఒక ప్రమాదం జరిగి విషాదం నెలకొన్నప్పుడు ఎవరైనా వచ్చి పరామర్శిస్తే కనుక వాళ్ళు ఓదారుస్తారు వాళ్ళు, కనీసం కొంత ఉపశమనం వస్తుంది ఎవరికి, బాధితులకి.
ఎస్ సార్, అవును.
కానీ వీళ్ళు వెళ్తే వాళ్ళు ఓదార్పుకి భిన్నంగా రివోల్ట్ అయ్యారు వీళ్ళ మీద.
ఎస్.
జనరల్గా కొంత పోయే వాళ్ళని కనుక బాధితులను పలకరిస్తే కొంత దిటవుగా ఉన్నటువంటి మనసు కుదుట పడుతుంది. అలాంటిది వాళ్ళ మనసుని ఇంకా ఆగ్రహం కలిగించేలా వీళ్ళు వెళ్ళి చేశారు అని అంటే అక్కడ ఏ స్థాయిలో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉంది రోడ్డు వైడనింగ్లో అనేది ఒక అంశం. ఇక ఈ ప్రమాదంలో అత్యంత విషాదకరం, శోక సముద్రం, అలాగే బాధ దప్త హృదయం ఏంటంటే, అంటే బాధపడేటువంటి ఒక పెద్ద విషయం ఏంటంటే 20 మంది చనిపోయారు.
Yes sir.
ఈ 20 మందిలో ఒక ముగ్గురు ఒకే ఫ్యామిలీకి సంబంధించినటువంటి వాళ్ళు.
అవును.
అది కూడా ఎవరంటే కాలేజీ చదువుతున్నటువంటి ముగ్గురు అమ్మాయిలు.
ఎస్.
వాళ్ళలో ఒకళ్ళు సాయి నందిని పేరుంది. సాయి నందిని, తనుష,
Tanush.
Sai Nandini, ఇలా ముగ్గురు అమ్మాయిలు ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు. వాళ్ళు హైదరాబాద్లో చదువుతున్నారు. హైదరాబాద్ కోటి కాలేజీలో చదువుతున్నారు.
Yes sir.
ఒకళ్ళు ఎంబీఏ, ఇంకొక అమ్మాయి ఏమో సెకండ్ డిగ్రీ, ఇంకొక అమ్మాయి ఏమో first year degree చదువుతున్నారు.
First degree.
ఈ ముగ్గురు 15వ తారీఖున మ్యారేజ్ జరిగితే, గత నెల సిస్టర్ వాళ్ళ బంధువులు మ్యారేజ్ జరిగితే ఆ మ్యారేజ్కి తాండూరు వెళ్ళారు.
Yes sir, sister marriage.
తాండూరు వెళ్ళి తాండూరులో ఆ మ్యారేజీకి ఉండి ఆ తర్వాత ఈరోజు మండే కాలేజీకి అటెండ్ కావడానికి వాళ్ళు బయలుదేరారు ఈ బస్సులో, తాండూరు హైదరాబాద్ బస్సులో. కరెక్ట్గా మిర్జాగూడ వచ్చిన తర్వాత ఈ ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో వీళ్ళు ముగ్గురు ఒకే కుటుంబానికి సంబంధించి ముగ్గురు మరణించేశారు. ఒక డ్రైవరు, కారు డ్రైవరు నలుగురు అమ్మాయిలు అయితే నలుగురు అమ్మాయిల్లో ఒక అమ్మాయికి మ్యారేజ్ చేశారు. మిగతా ముగ్గురు అమ్మాయిలను చదివించుకుంటున్నాడు హైదరాబాద్లో ఉండి.
Yes sir.
అతని పాపం కష్టం. ఇప్పుడు వీళ్ళు చదువుకొని ఎదిగి స్థిరపడి ఆయన ఏదో చూసుకుంటాడని పాపం అది కష్టపడుతుంటారు కదా పేరెంట్స్. ఇప్పుడు వాళ్ళు ముగ్గురు ఒకేసారి చనిపోయారు.
అవును.
పాపం అతను కష్టపడి ఫీజులు కట్టి చదివించాడు. ఒకే కుటుంబంలో ముగ్గురు కుమార్తెలు చనిపోతే ఆ తండ్రి వేదన మనం అసలు వర్ణించలేము.
Yes sir.
అలాగే అఖిల రెడ్డి అని ఇంకొక అమ్మాయి, ఎంబీఏ చదివే అమ్మాయి, ఆ అమ్మాయి రోడ్డు ప్రమాదంలో చనిపోయింది. అంటే ఒక 20 మంది చనిపోయారు.
ఒక చిన్న పాప కూడా చనిపోయినట్టు తెలుస్తుంది.
చిన్న పాప కూడా చనిపోయింది. 20 మంది చనిపోయారు. స్పాట్లో 20 మంది చనిపోయారు. 19 మంది గాయాల పాలైతే వాళ్ళని గాంధీ ఆసుపత్రికి, ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించినప్పుడు ఏ విధంగా అయితే చర్యలు తీసుకుంటారో ఆ విధమైన చర్యలు తీసుకోండి అని చెప్పి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
ఎస్ సార్, యాక్చువల్లీ ఇప్పుడు అంటే కంకర లారీ బస్సుని ఢీకొంటే ఇంతమంది చనిపోవడం చాలా ఆశ్చర్యంగా ఉందనే చెప్పాలి సార్ అసలుకి.
అక్కడ జరిగింది అదే. అక్కడ జరిగింది ఏంటి, బస్సు తాండూరు నుంచి హైదరాబాద్ వస్తుంది, దాని ఎదురుగా టిప్పరు కంకర వేసుకొని టిప్పర్ వస్తుంది. ఎదురుగా ఎక్కడ వస్తుంది అంటే రాంగ్ రూట్లో వస్తున్నాడు. రాంగ్ రూట్లో ఎందుకు వస్తున్నాడు అంటే నేరో రోడ్డు ఉంది, ప్లస్ గోతులమయం. అప్పటి వరకు వన్ వే ఉన్నది కాస్త నేరో రోడ్డు కావడంతో నీకు ఎదురుగా ఆ టిప్పరు వచ్చేసి టిప్పర్ను తప్పించేటువంటి క్రమంలో డ్రైవరు ఇటు రైట్కి తిప్పాడు వెహికల్ని.
ఎస్.
సపోజ్ ఇక్కడ నుంచి టిప్పర్ వస్తుంది, ఇటు బస్సు వస్తుంది, జనరల్గా రైట్కి తిప్పుతారు కదా.
అవును.
ఆ టిప్పర్ వాళ్ళు పైకి రాగానే కొంచెం రైట్కి తిప్పి తప్పించుకునే ప్రయత్నం చేశాడు. ఆ చేసినటువంటి క్రమంలో బస్సు ఇలా తిరిగింది. ఇలా తిరిగేటప్పుడు టిప్పర్ వచ్చేసి మొత్తం ఇక్కడికి వచ్చింది. ఈ సైడ్ మొత్తం మీకు ఎంతమంది ఉన్నారో అంతమంది స్పాట్ డెడ్ అయ్యారు.
నుజ్జు నుజ్జు. Yes sir.
అలా జరిగింది ప్రమాదం. సరే, ఈ ప్రమాదం జరిగింది ఓకే, ప్రమాదం వెనకున్నటువంటి కారణాలు ఏంటి, మళ్ళీ పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది. ఇప్పుడు 5 లక్షలు ఎక్స్గ్రేషియా వాళ్ళు ఇవ్వాలని చెప్పి ప్రకటించారు. ఎవరు చనిపోయినటువంటి కుటుంబీకులకు 5 లక్షల రూపాయలు సహాయం చేయాలని తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. అయితే అక్కడ ఉండేటువంటి ఆ బ్లాక్ స్పాట్ ఏదైతే ఉందో ఆ రోడ్డు, ఆ రోడ్ని వైడెన్ చేయాలి కదా, దాని మీద డెసిషన్ తీసుకోవాలి. ఇప్పుడు ఆ డెసిషన్ ఇంకా తీసుకోవాలా?
ఎస్.
ఆ స్పాట్లోనే ఆ డెసిషన్ తీసుకుంటే బాగుండేది వైడనింగ్ చేసినట్టయితే. కానీ వైడనింగ్ చేసే ఇంకా నిర్ణయం తీసుకోలేదు, అదొకటి. అలాగే ఆంధ్రప్రదేశ్లో మొన్న బస్సు జరిగింది, వి కావేరి బస్సు ప్రమాదం జరిగినప్పుడు కూడా అక్కడ కూడా సజీవ దహనం అయ్యారు, 20 మంది సజీవ దహనం అయ్యారు, మిగతా వాళ్ళు క్షతగాత్రులు చాలామంది అయ్యారు.
అవును. Yes sir.
దాని కారణం ఏంటి? ఎవరి కారణం? తెలంగాణ ప్రభుత్వం. ట్రావెల్ పర్మిషన్ ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వమే,
ఓకే, తెలంగాణ వాళ్ళు.
అంతే. తెలంగాణ ప్రభుత్వం దగ్గర ట్రావెల్ పర్మిషన్ తీసుకున్నారు, డయూ డామన్ దగ్గర మీకు దానికి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం లేదు, కానీ ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో ఆంధ్రప్రదేశ్ రోడ్ల మీద జరిగింది అక్కడ. సో దానికి రకరకాల కారణాలు చెప్తూ ఉన్నారు. దానికి నకిలీ మద్యాన్ని జోడించారు, పొలిటికల్ యాంగిల్ కలిపారు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ కూడా పొలిటికల్ యాంగిల్ యాడ్ అయ్యింది ఈ ప్రమాదానికి. సో పొలిటికల్ యాంగిల్ యాడ్ అయ్యింది అని అంటే ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఎవరైతే దానికి కారకులో వాళ్ళు తల దించుకోవాలి.
ఎస్ సార్, ఖచ్చితంగా.
కొన్ని కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్నారు అవినీతి సొమ్ము పొలిటికల్ లీడర్స్. ఆ రోడ్డు వైండింగ్కి కొంత పోతే ఏమైంది వాళ్ళకి సంబంధించింది? రోడ్డు వైండింగ్ చేసుకోవాలి కదా.
Yes
political లీడర్కి సంబంధించినటువంటి వాళ్ళే పొలిటికల్ ఒత్తిడి కారణంగానే అది ఆగిపోవటం అనేది ఇంక అంతకన్నా తలదించుకునే కార్యక్రమం ఇంకోటి ఉంటుంది.
yes sir, okay sir, thank you.